హలో రాజీ, వాయిస్ వినిపిస్తుందమ్మా? హార్ట్ సింబల్ ప్రెస్ చేయమా. Hi Swaroopa, hi five. Yeah okay, thank you Hema Rakesh, Hemima, hi Anushree, hi Shahini. అదే ఇందాక నెట్వర్క్ ప్రాబ్లం ఏమో వినిపించలేదు. ఓకే, ఇప్పుడు హాయ్ షాహిని. మీ పర్సన్ మేషరాశి అయితే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. Support, I'm always with you in your difficult time అంటున్నారు. మీకు సపోర్ట్ చేస్తానంటున్నారు మీ పర్సన్. హాయ్ ఉన్నతి. మీ పర్సన్ వృషభ రాశి అయితే I'm busy with other responsibilities, you need to accept it. కొంచెం టైం నా కోసం వెయిట్ చేయి అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే your friends are jealous with our relationship, beware. మన రిలేషన్షిప్ గురించి మీ ఫ్రెండ్స్ చాలా జెలస్ ఫీల్ అవుతున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్తున్నారు. లేదు మా, ఇంకా తినలేదు రాజీ, తినాలి. అండ్ మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? Hi Devi, your cute smile attracts me towards you అంటున్నారు. ఓకే, మీ పర్సన్ మణికంఠ. మణికంఠ జాబ్ వచ్చేదానికి దానికంతా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి, ఇట్లంతా చెప్పేదానికి వీలు కాదు. హాయ్ శ్రీవాణి. మీ పర్సన్ సింహరాశి అయితే కంప్లైంట్ చేస్తున్నారు. I feel like you don't care about me, నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు అని బాధపడుతున్నాను అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? రవివర్మ అంజలి గొడవ వచ్చి విడిపోయారు, మేము మళ్ళీ కలుస్తామా లేదా? చూస్తాను మా, ఉండి చెప్పేసిన తర్వాత చూస్తాను. Okay, thank you Meenakshi.
మీ పర్సన్ కన్యా రాశి అయితే fresh start, I'm in love with you, will you be mine అంటున్నారు. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే self healing, I have adjusted a lot, no more now, I just want peace. తనకి మనశ్శాంతి కావాలి అనుకుంటున్నారు. నేను చాలా అడ్జస్ట్ అయ్యాను నీతో, కానీ ఇంక మీదట కాలేను, నాకు మనశ్శాంతి కావాలి అనుకుంటున్నారు. నేను చెప్తాను మా రమ, కొంచెం వెయిట్ చేయి, నేను చెప్తాను. అండ్ మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే your presence makes my day, come closer అంటున్నారు. అండ్ మీ పర్సన్ ధనస్సు రాశి అయితే అబ్సెషన్, మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. Passionately in love with you today, tomorrow and forever అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Let's be together forever అంటున్నారు. మీ పర్సన్ <laughs> कैप्रिकॉन को, कैप्रिकॉन आपसे शादी करना चाहता है మీనాక్షి. మీ పర్సన్ కుంభరాశి అయితే quit playing mind games with me అంటున్నారు. టాక్సిసిటీ అంటే తను కొంచెం టాక్సిక్ నేచర్ ఉంది మీ పర్సన్కి, మైండ్ గేమ్స్ ఆడొద్దు అంటున్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే decision, it's the time to decide something for the relationship, for this relationship అంటున్నారు. అంటే ఏదో ఒకటి డిసైడ్ చేయాలి ఈ రిలేషన్షిప్లో అని మీ పర్సన్ అంటూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు yes or no questions first Rama and సురేష్కి చూస్తాం. సురేష్ రమాని అన్బ్లాక్ చేస్తాడా లేదా? సురేష్ రమాని అన్బ్లాక్ చేస్తాడా లేదా? ఎస్ చేస్తాడు మా, అన్బ్లాక్ చేసేస్తాడు. కొంచెం నేను ఏడిపించేదానికి బ్లాక్ చేసినట్టున్నాడు. ప్రేమ ఎక్కువగా ఉంటే ఒక 2 డేస్లోనే వాళ్ళు అన్బ్లాక్ చేసేస్తారు. అక్కడ ప్రేమే లేకపోతే ఎడారైపోయి ఉంటే చేయరు, ఇంకా చాలా రోజులు మిమ్మల్ని ఏడిపిస్తూనే ఉంటారు. మీరు ఎంత ప్రేమించినా కూడా చేయరు అనమాట. హాయ్ ప్రత్యూష, హాయ్ శ్రీనివాస్. నాకు రాధికాకి ఉన్న బంధం ఏమిటో చెప్పండి, నాకు అర్థం కావటం లేదు. Yeah, I'm comfortable with Hindi Pradeep, but I can't tell current feelings. You have to pay for current feelings. Pratyusha శ్రీనివాస్కి marriage ఉందా లేదా? ప్రత్యూష శ్రీనివాస్కి మ్యారేజ్ ఉందా లేదా? హాయ్ భానుమతి. ఎస్ ఉంది మా. ముజామిల్ దేవి రీయూనియన్ ఎవరితో? దేవి ముజామిల్తోనా? ఓకే, ముజామిల్తో దేవి రీయూనియన్ అవుతుందా లేదా అంతే చూస్తాను. లేదు మా, కాదు. హాయ్ నసీమా.
मुझे अनब्लॉक करेगा प्रदीप को राधिका, राधिका ना आपका गर्लफ्रेंड का नाम क्या है प्रदीप? मुझे अनब्लॉक करेगा, यस और नो? प्रदीप को अनब्लॉक करेगा या नहीं? नो, वो नहीं करता है आपको अनब्लॉक. హాయ్ ప్రత్యూష. శ్రీనివాస్, మీదేంటి క్వశ్చన్? 1 మినిట్. రాధికాకి మీకు ఉన్న బంధం. ఓకే, రాధిక మిమ్మల్ని ప్రేమిస్తుందా లేదా అని అట్లా అడుగుతాను. రాధిక మిమ్మల్ని ప్రేమిస్తుందా లేదా? ఎస్, ప్రేమిస్తుంది. లవర్స్, మీ ఇద్దరు లవర్స్. 4 డేస్ అయ్యిందక్క, అసలు గొడవ కూడా జరగలేదు. పోయి డైరెక్ట్గా అడుగు, మా మీ ఊరే అయితే డైరెక్ట్గా పోయి అడుగు. మా అబ్బాయికి నేను అనుకుంటున్నాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుంది, ఇంకెవరి మీద వాడికి అంటే ఆయనకి ప్రేమ వచ్చి ఉంటుంది, అందుకే నేను సైలెంట్గా బ్లాక్ చేసేసాడు, నీకు నమ్మక ద్రోహం చేసాడు. ఓకే, ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు, వాళ్ళ వెంట పడద్దు, ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేయొద్దు, అంతే నేను చెప్పేది. మీరు మూవ్ ఆన్ అయిపో, మూవ్ ఆన్ అయిపో, నువ్వు తన కోసం వెయిట్ చేయొద్దు, తను వచ్చినప్పుడు వెయిట్ చేయొద్దు. యా మేడం వరలక్ష్మి మేడం, నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తుందా? ప్రైవేట్ జాబ్ వరలక్ష్మికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తుందా లేదా? No. Priyanka, Simran Rajiv current feelings, current feelings को आपको पे करना है. Number, this is my number, you have to pay 100 rupees only. 0. Raji Naga, రాజీకి నాగాకి రీయూనియన్ అవుతుందా లేదా? కనీసం తను ఎందుకు దూరం అయిందో రీజన్ తెలుసుకోవాలి. రీజన్ తెలుసుకోవాలంటే నువ్వు రీడింగ్ తీసుకో, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టు, అప్పుడు నేను తన కరెంట్ ఫీలింగ్స్, తన నీ దగ్గరికి వస్తుందా లేదా చెప్తాను. ఓకే, సిమ్రన్ అండ్ రాజీవ్ రీయూనియనా? సిమ్రన్ అండ్ రాజీవ్ రీయూనియన్ అవుతుందా లేదా? నో, नहीं होगी. सिमरन राजीव से రీయూనియన్ नहीं होगी. రైల్వే జాబ్ వస్తుందా లేదా మణికంఠ? రైల్వే జాబ్ మణికంఠకి వస్తుందా లేదా? నో.
Hi Lucky Buchi, hi Amar. Ajit విజయలక్ష్మికి reunion ఉందా? అజిత్ విజయలక్ష్మికి రీయూనియన్ ఉందా? ఎస్, ఉంది. లక్కీ బుచ్చి, సుబ్బు లావణ్యాని లవ్ చేస్తున్నారా? సుబ్బు లావణ్యాని లవ్ చేస్తున్నారా లేదా? నో, చేయటం లేదు. ఓకే, ఇంకా సబ్జెక్ట్ గురించి ఏమన్నా మాట్లాడండి, ఏదైనా క్వశ్చన్స్ అడగండి, చెప్తాను. ఇప్పుడు మీకు బర్త్ చార్ట్ ఉంటుంది కదా, కొందరు వాళ్ళ పేరును బట్టి రాసులు పెట్టుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. కాస్మిక్ రేస్ వచ్చి మీ బాడీని టచ్ అయ్యే టైమే మీకు కరెక్ట్ టైం అనమాట. అంటే బయట ఉండే కాస్మిక్ ఎనర్జీ వచ్చి మీ బాడీకి టచ్ కావాలి. అది ఎప్పుడంటే మీరు పుట్టినప్పుడు, మీరు ఏ రోజైతే పుట్టారో, ఏ డేటు, ఏ సంవత్సరం, ఏ మంత్, ఏ టైము, AM or PM, ఇవన్నీ ఇది దాని ప్రకారం వచ్చిన రాశి మీకు కరెక్ట్ రాశి అవుతుంది. కానీ నా పేరు ఇది, దానివల్ల నా రాశి ఇది అనేది అది కరెక్ట్ కాదు. దాని రిజల్ట్ కూడా కరెక్ట్గా రావు మీకు. Okay, and government job for Amar. Okay, Manjusha, ఏమైంది మా నీ హెల్త్కి? మంజూష హెల్త్ ఎలా ఉంటుంది మంత్? Yes or no? కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది మా. ఇంకా అష్టమ శని అంటే నీది సింహరాశి అయితే నీకు అష్టమ శని స్టార్ట్ అవుతుంది ఎప్పుడు? మార్చి 29th నుంచి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ ట్రావెల్ చేయకుండా లిమిట్గా ఫుడ్ తీసుకోవడం అట్లా ఉండాలి. కొంచెం ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం అలా చేస్తూ ఉండాలి. ఓకే, అమర్కో గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా? ఎస్ అమర్, आपको गवर्नमेंट जॉब आता है. విజయలక్ష్మి, టైమింగ్ అంతా నాకు వాట్సాప్లో పెట్టడమా? ఇక్కడ పెడితే నేను మళ్ళీ మీకు పోయి నేను చూడలేను, ఇప్పుడు వేరే యాప్లో చూడాలి. మీరు మీ టైమింగ్, డేట్ ఆఫ్ బర్త్ నాకు వాట్సాప్లో పెట్టండి, ఇక్కడ కాదు. ఓకే, కల్పనకి శ్రీనివాస్ మీద, శ్రీనివాస్కి కల్పన మీద లవ్ ఉందా లేదా? No. Me date of birth, time of birth నాకు వాట్సాప్లో పెడితే నేను చూస్తాను, ఇక్కడ పెడితే వీలు కాదు. ఓకే, మీకు గవర్నమెంట్ జాబ్ రావాలంటే మీ చార్టులో సూర్యుడు స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్. ఆ తర్వాత మీ 10th place lord స్ట్రాంగ్గా ఉండాలి, కుజుడు స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఫారెన్ జాబ్ వస్తుందా రాదా కూడా మీ చార్ట్ చూసి చెప్పొచ్చు. మీకు లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అవుద్దా అని కూడా చార్ట్ చూసి చెప్పొచ్చు. మీ date of birth with time ఇచ్చారంటే మీ చార్ట్ చూసి చాలా విషయాలు చెప్పొచ్చు మీ గురించి. ఓకే, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీకు ఇమ్యూనిటీ సిస్టమ్ ఎలా ఉంటుంది, బాగుందా లేకపోతే వీక్గా ఉంటుందా, ఆ తర్వాత మీకు పూర్వ పుణ్యస్థానం ఎలా ఉంది, అంటే మీరు పోయిన జన్మలో చేసిన పుణ్యం ఉందా లేక ఏమన్నా పాపం ఉందా అనేది చెప్పొచ్చు. మీకు ఎలాంటి హెల్త్ బాగలేకుండా ఎలాంటి ఇవి వస్తాయి అనేది కూడా చెప్పొచ్చు. మీ చార్ట్ చూసి అన్ని విషయాలు చెప్పొచ్చు అన్నమాట. మీ లగ్నాధిపతి 6th ప్లేస్లో ఉన్న, 6th place lord లగ్నంలో ఉన్నా కూడా మీకు హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. మీకు 6th ప్లేస్లో రాహు ఉంటే కూడా మీకు ఆపరేషన్స్ అవుతానే ఉంటాయన్నమాట. అలాగా మీకు 7th ప్లేస్లో రాహు ఉంటే మీకు వచ్చే వైఫ్ మిమ్మల్ని డామినేషన్ చేస్తుంది. మీకు లగ్నంలో రాహు ఉంటే మీరు వచ్చే వాళ్ళని డామినేట్ చేస్తారు. ఇలాగ చాలా విషయాలు ఉంటాయి మీ చార్ట్ చూసి చెప్పేది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెడితే మీ గురించి చెప్తాను. కానీ paid only, not free. Okay okay. ఇంకా ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. డేట్ ఆఫ్ బర్త్ తెలియనప్పుడు ఇంకా కార్డ్స్లోనే చూడాలి, మనం చెప్పలేం కదా. మీ అమ్మగారిని అడిగి చూడండి, వాళ్ళకి ఏమన్నా జ్ఞాపకం ఉంటే చెప్తారు. హాయ్ విజయలక్ష్మి, చెప్తాను. మీకు కార్నుకోపియా అంటే సమృద్ధిగా అన్నీ లభించబోతున్నాయి. కొంతమందికి రేపు హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది. అంటే కొంచెం మీ పర్సన్ మీకు నమ్మకద్రోహం చేయడం కానీ ఏదో ఒక బాధపడే సంఘటన అయితే జరగబోతూ ఉంది. ఓవర్గా థింక్ చేస్తుంటారు మీరు. ఏదో తుఫాన్ లాంటిది మీ life లో జరగబోతూ ఉంది. ఎప్పుడు తుఫాన్ వస్తుందని భయపడద్దు, అదే మీకు క్లియర్ చేసేస్తుంది. మీ వేనొచ్చి అదే క్లియర్ చేసేస్తుంది అని నమ్మండి. ఎవరికో రేపు బ్రేకప్ అవబోతూ ఉంది. Sandhya, Tarun Kumar current feelings. Current ఫీలింగ్స్కి మీరు పే చేయాలి మా నంబర్కి 100 రూపీస్ ఓన్లీ. కరెంట్ ఫీలింగ్స్కి పే చేస్తే నేను చెప్తాను. కొంతమందికి హీలర్ ఆఫ్ the ages, ఎవరో ఒక పర్సన్ మీ life లోకి రాబోతున్నారు. ఆ పర్సన్ వల్ల మీరు హీల్ అవుతారు. మీరు ఓర్పుతో ఉన్నారు. అండ్ ఇంకొక కార్డు పెడతాను. కొంతమందికి రీయూనియన్ అవుతుంది, కొంతమందికి బ్రేకప్ అవుతుంది, కొంతమందికి రీయూనియన్ అవుతుంది. రేపు నాకు రేపు నేను లైవ్ పెట్టినప్పుడు ఎంతమందికి బ్రేకప్ అయింది, ఎంతమందికి రీయూనియన్ అయింది నాకు కమెంట్స్లో చెప్పండి. సుబ్బు లావణ్య రిలేషన్షిప్ ముగిసిపోయిందా లేదా? Yes or no? అట్లా అడగకూడదు మా, నెగిటివ్గా అడగకూడదు మనం. సుబ్బుకి లావణ్యకి రీయూనియన్ అవుతుందా లేదా? Yes or no? No. Okay. Durga madam, నాకు జాబ్ పర్మనెంట్ అవుతుందా లేదా? ఏదైనా బెటర్ జాబ్, న్యూ జాబ్ వస్తుందా? దుర్గాకి జాబ్ పర్మనెంట్ అవుతుందా లేదా? Please angels give me accurate for Durga. Yes, permanent అవుతుంది మా దుర్గా, కంగ్రాట్స్. విజయలక్ష్మిని శ్రీచరణ్ లవ్ చేస్తున్నాడా లేదా? విజయలక్ష్మిని శ్రీచరణ్ లవ్ చేస్తున్నాడా లేదా? ఎస్, చేస్తున్నాడు. Yeah, heart symbol plus press చేయమా, డబుల్ ప్రెస్ చేయండి heart symbol. Welcome Lucky Bujji. Current feelings, you have to pay for current feelings. Okay. ఎంతమంది నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవుతున్నారు? మీకు అందరూ చేస్తున్నారా? Hi Susheela, how are you? Hi fi, hi Shahini. Okay మా, I'm going to close this live now. Okay, good night all of you, God bless you. Hi Swaroopa, రేపు చెప్తాను. Okay, good night.